ఇప్పుడు ఫస్ట్కి ఎంత ఎంత తగ్గినట్టు అనిపిస్తుంది? ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిందా, సెవెంటీ ఎయిటీ అట్లా తగ్గిందా?
సెవెంటీ తగ్గింది.
ఇంతకుముందు మంట అవన్నీ ఉండేనా నీకు? పెయిన్ అట్లా ఏమన్నా అనిపించేదా? ఎట్లా ఉంది ఇప్పుడు?
పెయిన్ ఉండేది మేడం.
కంట్రోల్ అయిందా?
అయింది.
సరే,
మేడం టానిక్ లేదంటుంది కదా మేడం అలా.
ట్యాబ్లెట్ ఇచ్చినా కదా, అది ఇప్పుడు నేను చప్పరిచ్చే గోళీ ఇచ్చినా కదమ్మా, అది వేసుకోండి, సరిపోతుంది సరిపోతుంది.
ఇచ్చిండ్రు, అవును సార్.
మెడిసిన్ ఫిఫ్టీన్ డేస్కి, టెన్ డేస్కి తీసుకోమా, మళ్ళీ టెన్ డేస్కి రండి. మోషన్ ఫ్రీగా ఉందా?
ఉంది మేడం.
ఈసారి మెడిసిన్ చేంజ్ చేశాను.
ఒకసారి నెంబర్ ఉందా? వారి నెంబర్ ఉందా?
ఇవి కూడా మేడం.
షుగర్ బరాబర్ ఉంది తాత. ఇప్పుడు మీరు అక్కడ ఏమైతే వాడుతున్నారో అవి వాడుకోండి. జలుబుకి ఇప్పుడు నేను గోళీ ఇచ్చినా కదా, నేను మన దగ్గర, అవి అట్లనే వాడుకోండి, సరిపోతుంది.
తర్వాత
ఒక టెన్ మినిట్స్ అవుతుంది, కూర్చోండి, లేకపోతే రండి రండి రమేష్, పర్లేదు.
మొన్న మీరు మెసేజ్ పెడతా అన్నారు, పెట్టలే.
బాబుని చూడమ్మ.
బిజీ ఉన్నట్టున్నారు, మీ టెన్షన్ ఉన్నట్టున్నారు, ఫోన్ చేసి.
మేడం ఈ అమ్మాయికి ఇస్తాను.
సో మీకు ఇప్పుడు ఒకసారి మీరు తీ
గుడ్ మార్నింగ్ సార్. మాది జనగాం డిస్టిక్ కొడకండ్ల మండలం అండి. మా బాబుకి స్కిన్ ఎలర్జీ వస్తే ఇద్దరు ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ దగ్గర చూపించిన తగ్గలేదు. అయితే ఇక్కడ ఆయుర్వేదిక్ మేడం దగ్గర ఒకసారి చూపించినప్పుడు ఈ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీలో ఈ ట్యాబ్లెట్స్ వాడి చూద్దాం మేడం తగ్గుతుందని మేడం చూసి ట్యాబ్లెట్స్ రాసిండ్రు. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్కి రాసిండ్రు. చాలా అదేమంటారు తగ్గినట్టు మాకు అనిపించింది, చాలా రిలీఫ్ అనిపించింది బాబుకు. అట్లయితే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేడం దగ్గరికి వస్తే వన్ మంత్కి రాసిండ్రు. అట్లా మేడం త్రీ మంత్స్ అన్నది కానీ టూ మంత్స్ లోపే బాబుకు స్కిన్ ఎలర్జీ అది కంప్లీట్గా తగ్గిపోయింది. ట్యాబ్లెట్స్ మామూలుగా ఏ పిల్లలకి ఎవరికి యూజ్ చేసినా మెడిసిన్ చాలా మంచిగా అదేమంటారు రెస్పాండ్ వస్తుంది. ఎక్కువ మంది ఈ ట్యాబ్లెట్స్నే రెఫర్ చేస్తారు ఈ కొడకండ్ల పిఎస్సిలో.
మీరు గతంలో ఇంగ్లీష్ మందులు వాడారా ఏమన్నా?
ఇద్దరు డాక్టర్లకి ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్కి ఒక్కరికి చూపించినా తగ్గలేదు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ ట్యాబ్లెట్ ఆయుర్వేదిక్ ద్వారానే మా బాబుకు మంచిగా క్యూర్ అయింది.
అంటే ఈ ఆయ ఆయుర్వేదిక్ ద్వారా బాగా తగ్గింది.
అది నాకు అట్లా గట్టి నమ్మకం, మంచి తగ్గింది.
హ్మ్.
బాబుకి ఏ డిస్టర్బెన్స్ లేకుండా తగ్గిపోయింది అన్నట్టు.
ఇప్పుడు మీరు ఇంకా ఎవరికైనా చెప్పారా ఈ ఆయుర్వేదిక్ గురించి, లేకపోతే ఎట్లా?
చెప్పిన నేను మెడిసిన్ మంచిగా ఈ కాళ్ళ నొప్పులకు కానీ, ఈ కాఫ్కి, జలుబుకి, జ్వరానికి ట్యాబ్లెట్స్ మంచిగా అప్పుడు పిల్లలకి, స్కూల్ పిల్లలకి కళ్ళు వచ్చినప్పుడు కంజంక్టివైటిస్ వాటికి కూడా ఈ ట్యాబ్లెట్లు ఆల్మోస్ట్ అన్నీ అది ఏమంటారు అది డిసీజ్కి టాబ్లెట్స్ ఉన్నాయి మేడం దగ్గర.
హ్మ్. ప్రతి ఒక్క జబ్బు కానీ ఇక్కడ మందులు ఉన్నాయి.
ఇక్కడ మెడిసిన్ అందరు ఆల్మోస్ట్ అన్ని టాబ్లెట్లు వాడుతున్నాం మేము.
ఇక్కడికి ఈ దవాఖానకి ఎక్కడ ఏ ఊరు ఏ ఊరు నుంచి వస్తారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇక్కడ కొడకండ్ల మండలంకి దగ్గర తెలిసిన వాళ్ళు, ఇంకా ఊర్ల నుంచి తెలిసిన వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటారు.
అంటే మీ చుట్టాల వారికి ఎవరైనా చెప్పారా?
ఒకసారి మా అమ్మమ్మకి కాలుకు అది ఒక అదేమంటారు ఏదో పురుగు కుట్టి ఎలర్జీ వచ్చింది.
ఉమ్.
అయితే అది చాలా రోజులు తగ్గక ఇట్లా సొనగారుతూ ఉండేది.
ఉమ్.
దాన్ని మేడం చూపిస్తే ఇది కొంచెం లేటుగా తగ్గుతుంది, అట్లా ఇట్లా ప్యాచెస్ ప్యాచెస్ ఊడిపోతుంది కాబట్టి లాంగ్ ట్రీట్మెంట్ అని మా అమ్మమ్మ రెండు నెలలు తీసుకుంది. ఇక తర్వాత మళ్ళా ఇక్కడికి రాలేదు. ఇక ఆ టాబ్లెట్స్
ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు దా- ఆ విషయంలో?
వన్ మంత్కి దాటింది, వన్ మంత్ ఇచ్చిండ్రు.
ఉమ్. అంటే ఆమె కూడా ఇంగ్లీష్ మందులు వాడిందా?
చాలా హాస్పిటల్స్ తిరిగింది.
ఉమ్.
ఒక one year one and half year మస్తు సఫర్ అయింది. నా దగ్గర హన్మకొండకి వెళ్ళిండ్రు, హైదరాబాద్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకున్నారు.
ఎక్కడెక్కడ హాస్పిటల్ తిరిగింది అక్కడ? ఉమ్.
హాస్పిటల్స్ పేరు అంటే నాకు తెలియదు కానీ
ఎక్కడ పోయినా కానీ తగ్గలే కేవలం.
తగ్గలే. మేడం దగ్గర చూపించుకున్నాక దురద తగ్గింది, ఆ మచ్చ పోలే.
ఉమ్.
ఇక తర్వాత ఇక్కడ మళ్ళీ చూపించలే నేను ఇక.